Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా అయితే సూపర్ ఎయిట్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఈ సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా గత రికార్డులు అయితే చాలా డేంజరస్గా ఉండడం జరిగింది. గత రికార్డులు ఎలా ఉన్నాయి సూపర్ ఎయిట్లో మన టీమిండియా, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా వచ్చేసరికి వరుస విజయాలతోనే సూపర్ ఎయిట్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఆడిన మూడు మ్యాచ్ల్లోనే గెలవడం జరిగింది. అదేవిధంగా ఒక మ్యాచ్ మాత్రమైతే వర్షం కారణంగా రద్దు అవడం జరిగింది. టోటల్ సెవెన్ పాయింట్లతోటి మన టీమిండియా అయితే గ్రూప్ ఏలో టాప్ పొజిషన్లో నుంచి సూపర్ ఎయిట్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఈ సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా మూడు జట్లతోనైతే తలపడనుంది. మొదటగా ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్ జట్లతోని టీమిండియా మాత్రమైతే తలపడనుంది. మూడు జట్లలో చూసుకుంటే ఆస్ట్రేలియా అండ్ ఆఫ్ఘనిస్తాన్ చాలా పటిష్టంగా అయితే కనబడుతున్నాయి. ఈ జట్లపైన టీమిండియా అన్ని విభాగాల్లో రాణిస్తే ఈజీగా అంటే ఈజీగా విజయం సాధిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే టీమిండియాకు భయపెడుతున్న సూపర్ ఎయిట్ రికార్డులు మాత్రమైతే చాలా డేంజరస్గా ఉండడం జరిగింది. గత రికార్డులు మాత్రమైతే టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీలో మన ఐసీసీ మాత్రమైతే సూపర్ ఎయిట్ కానీ, సూపర్ టెన్ కానీ, సూపర్ ట్వెల్వ్ లాంటి రౌండ్లు అయితే నిర్వహించడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం వచ్చేసరికి సూపర్ ఎయిట్ అయితే పరిగణనలో తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అయితే ఇది రావడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరో ఎయిట్ అయితే సూపర్ ఎయిట్ అయితే ఫార్మాట్ అయితే నిర్వహించబోతున్నారు ఐసీసీ మాత్రం అయితే. అయితే ఓవరాల్గా సూపర్ ఎయిట్గా టీమిండియా వచ్చేసరికి ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడడం జరిగింది. మొత్తం ఓవరాల్గా సూపర్ ఎయిట్లో వచ్చేసరికి పన్నెండు మ్యాచ్లో చూసుకుంటే కేవలం అంటే కేవలం నాలుగు మ్యాచ్లు సూపర్ ఎయిట్లో గెలవడం జరిగింది. ఎనిమిది మ్యాచ్లో టీమిండియా ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా సూపర్ ఎయిట్లో చాలా అంటే చాలా దరిద్రమైన రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. కేవలం థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే గెలుపు అవకాశాలు అయితే ఉండడం జరిగింది సూపర్ ఎయిట్లో ఇప్పటి వరకు మాత్రమైతే. టూ థౌజండ్ సెవెన్లో రెండు మ్యాచ్లు గెలవడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వెల్వ్లో రెండు మ్యాచ్లు గెలవడం జరిగింది. మిగతా మ్యాచ్ల్లో మాత్రం అయితే టీమిండియా దారుణంగా అంటే దారుణంగా టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్లో సూపర్ ఎయిట్లో మన రికార్డ్ అయితే చాలా పేలవంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా అయితే సూపర్ ఎయిట్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఈ సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా మూడు మ్యాచ్లు ఆడింది. మూడు మ్యాచ్లకి మూడిట్లో మూడు గెలిస్తే సెమీఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి టీమిండియాకు. రెండు గెలిస్తే మాత్రం అయితే నెట్ రన్ రేట్ కారణంగానే సెమీస్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి మన టీమిండియాకు మాత్రం అయితే. టీమిండియా సూపర్ ఎయిట్లో వచ్చేసరికి రెండు జట్ల పై పైన అయితే ఎదురుదాడి అయితే ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆస్ట్రేలియా పైన గెలవాలంటే టీమిండియా అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించాలి, లేకపోతే మాత్రం అయితే ఓడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా చాలా బలమైన జట్టు, ఎందుకంటే వాళ్ళ స్పిన్ స్పిన్ బలం అయితే చాలా అంటే చాలా పటిష్టంగా ఉంది కాబట్టి ఆ టీం పైన కూడా గెలవడం చాలా కష్టం. ఎందుకంటే వెస్టిండీస్ పిచ్లు వచ్చేసరికి స్లో పిచ్లు, అదేవిధంగా స్పిన్కి అనుకూలించుతాయి కాబట్టి వెస్టిండీస్ పిచ్ల పైన ఆఫ్ఘనిస్తాన్ బౌలర్స్ అద్భుతంగా రాణిస్తారు. అవి ఎదుర్కోవడానికి టీమిండియా అన్ని విభాగాల్లో సమిష్టిగా అయితే ఉండాలని కూడా తెలుస్తుంది. అదేవిధంగా బంగ్లాదేశ్ను కూడా తక్కువ అంచనా వేయలేం. బంగ్లాదేశ్ కూడా ఒక మాదిరిగా అయితే రాణిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మూడు టీంల పైన అయితే టీమిండియా గెలవాలి అంటే అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి టీమిండియాకు మాత్రమైతే. ముఖ్యంగా మన స్పిన్ బలం అయితే గట్టిగా రాణించాలి, అదేవిధంగా బ్యాటింగ్ బలం కూడా రాణించాలి. ఈ రెండు ఫార్మాట్లో టీమిండియా గట్టిగా రాణిస్తే మాత్రం ఈజీగా అంటే ఈజీగా విజయం సాధిస్తుంది. చూద్దాం టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన టీమిండియా సూపర్ ఎయిట్లో మూడు మ్యాచ్ల్లో మరి ఏ విధంగా ఆడుతుంది, ఎలా ఆడుతుంది మరి చూద్దాం. అప్పుడు క్లియర్ కట్ అయితే ఒక్కొక్క మ్యాచ్ గురించి క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.